Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe గోరుచిక్కుడు ఫ్రై. వెల్లుల్లి వేసిన గోరుచిక్కుడు ఫ్రై సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా చిన్నగా తరుక్కున్న గోరుచిక్కుడుని ఉప్పు వేసిన వాటర్లో ఉడకపెట్టి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలను, 3 లేక 4 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడవనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయని కూడా దోరగా వేయించండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తాలింపులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని పచ్చివాసన పోయే వరకు వేయించండి. మంచిగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా పూర్తిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మసాలాలోనూ గోరుచిక్కుడు ఉడకబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్లో అంతా మగ్గనివ్వాలి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ అంతా కలుపుకుని మరొకసారి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పూర్తిగా మనకు కావాల్సినట్లుగా వేయించుకోవాలి.
అంతా ఒకసారి తిప్పేసుకుంటే చాలా ఎమ్మీగా ఉండే గోరుచిక్కుడు ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.